తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మనకైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, పెలేరియా డయాలసిస్ ఇటువంటి ఏదైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రేపు అనగా మనకి పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్ల పంపిణీ ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనకి ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఆ పెన్షన్లను విడుదల చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తూ, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటోనైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ ఎత్తున మంచి శుభవార్తనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం నిధుల సర్దుబాటు చేయాలని మనకైతే ఏదైతే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త పెన్షన్లను త్వరలోనే విడుదల చేయాలని అధికారులకు సూచనలు ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు మే నెల ఇరవై ఐదో తారీఖు నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లను జూన్ ఆరు ఎనిమిదో తారీఖు వరకు కొనసాగిస్తూ పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు విడుదల చేసినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ తెలంగాణలో ఉన్నటువంటి అటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఈ పెన్షన్లను విడుదల చేస్తామని అయితే మనకి అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక దీంతో పాటుగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ పెన్షన్లను రేపైతే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఏడు జిల్లాలలో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా గత పోయిన నెలలో కాకుండా పోయిన నెలలో కూడా పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ కూడా ఈ నెలలో మనకి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్లను ఇచ్చే సమయం అనేది ఆసన్నమైనైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను మనకైతే ఆర్థిక పరిస్థితులను ఉల్లంఘిస్తూ మనకైతే ఈ కొత్త పెన్షన్లను వీలైనంత తొందరలో విడుదల చేయాలని భారీ ఎత్తున కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ కొత్త పెన్షన్లను మనకి ఆగస్టు నెల లేదంటే జూలై నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని భారీ ఎత్తున మనకైతే సమావేశాలు అయితే జరుగుతున్నాయంట. ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా దీనికోసం బడ్జెట్ అనేది ఏర్పరచుకోవడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, వృద్ధులు, వితంతులు ఉన్నారో వాళ్ళందరికీ ఆరు వేల పదహారు రూపాయలు, ఇక మిగిలిన వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల వేతనం పెన్షన్ల డబ్బులతో మనకి నగదును అనేది జమ చేయాలని నెల నెల చూస్తున్నారంట. ఇక ఏవైతే ఇస్తున్న పాత పెన్షన్లను మనకి సర్వే చేసి ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఇంకా కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారని అయితే చెక్ చేసుకొని ఇక ఏకంగా ఈ కొత్త పెన్షన్లను మనకి జూలై నెల చివరి వారం నుంచి భారీ ఎత్తున రిలీజ్ చేయాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ కొత్త పెన్షన్లను కానీ ఈ పాత పెన్షన్లను కానీ నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.